హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే టూ మినిట్స్ వ్లాగ్ వచ్చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరు చూడండి, ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. అన్నట్టు ఈ వీడియో ఏంటంటే మేము బెంగళూరులో ఉంటాము. మా హస్బెండ్ వచ్చేసి హైదరాబాద్ వెళ్ళాడు. హైదరాబాద్ వెళ్ళాక వన్ వీక్ తర్వాత పిల్లల్ని చూడ్డానికని వచ్చారు. అలా మేము సండే పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్తూ ఉన్నాము. ఇంతలో ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. సడన్గా వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నారు. అక్కడ వచ్చేసి ఫుల్గా డ్రమ్స్, ఆ సౌండ్ అంతా వచ్చేసరికి మీకు కూడా ఒకసారి గణపయ్య నిమజ్జనం బెంగళూరులో ఏ విధంగా చేస్తారు, గణపయ్యను ఏ విధంగా ఊరేగింపు చేస్తారు అని మీకు కూడా మీతో వీడియో షేర్ చేసుకుందాము, మీరు కూడా ఒకసారి చూస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. చూడండి, ఇక్కడైతే ఇలా బొమ్మల రూపంలో మనుషులు ఇలా రెడీ అయిపోయి డెకరేట్ చేసుకుని ఇలా స్టెప్ బై స్టెప్ ఒకరి తర్వాత ఒకరు వెళ్తూ ఉంటారు. చూడండి, గుర్రాల రూపంలో ఇలా కొంతమంది ఆడవాళ్ళు ఇలా బిందె మీద బిందె పెట్టుకొని డాన్స్ చేస్తూ ఉంటారు. తర్వాత వచ్చి ఇలా డ్రమ్స్ వేస్తూ యూత్ అంతా కలిసి వైట్ డ్రెస్ వేసుకొని డీజే పెట్టుకొని డాన్స్లు వేస్తారు. తర్వాత ఇక్కడ చూడండి, కేరళ కేరళ డ్రమ్స్ ఎంత బాగా వాయిస్తున్నారు. ఈ సౌండ్ అంటే నచ్చని వాళ్ళు అసలు ఉండనే ఉండరు, అలా చూస్తూ వింటూ ఉండిపోవాల్సిందే. చూసారా, అక్కడ కూడా అబ్బాయిలు వైట్ డ్రెస్ వేసుకుని ఎంత బాగా డాన్స్ చేస్తున్నారు. మనకల్లా ఆంధ్ర తెలంగాణ ఇక్కడ కొంతకల్లా అయితేనా ఫుల్గా రంగులు వేసుకొని ఎలా పడితే అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం ఇలా వైట్ డ్రెస్ వేసుకొని డాన్స్ వేస్తూ ఇలా డ్రమ్స్తో గణపయ్యను ఊరేగింపు చేస్తారు. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.